మ్యామ్, ఇక్కడ మళ్ళీ మనము ఒకసారి సిమ్టమ్స్ చూసుకుంటే లంగ్ క్యాన్సర్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, ఆ కేసెస్ రిపోర్ట్స్ చూస్తున్నాం. సో లంగ్ క్యాన్సర్ అనే కాకుండా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్యాన్సర్స్ అన్నిటికీ ఒకే సిమ్టమ్స్ ఉంటాయా?
నో,
ఓకే.
అన్ అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే ఒక్కొక్క అవయవం మనకి ఒక్కొక్క సిమ్టమ్ని చూపిస్తుంది. అది చూయించే టైంకి అది తక్కువ స్టేజ్లోనే ఉండాలన్న అవశ్యమే రాదు.
రైట్.
లంగ్ క్యాన్సర్ ఇప్పుడు పెద్దవాళ్ళు రావచ్చును, చిన్నవాళ్ళు కూడా వస్తుంది. ఇప్పుడు ఆ పారాడిజం షిఫ్ట్ని చూస్తున్నాం అన్నమాట. కేవలం దగ్గు ఒక్కటే లంగ్ క్యాన్సర్ వల్ల వస్తుంది అని కాదు, చాలా సంకేతాలు ఇస్తుంది మీరు బాడీకి. మీరు గమనింపుగా ఉండాలి. ఒక ఫ్యామిలీగా మీరు ఆ పర్సన్ని, కన్సర్న్ పర్సన్ని గమనిస్తూ ఉంటాము.
రైట్.
వెయిట్ లాస్ అవ్వవచ్చును, కామన్గా చెప్తున్నాను. చాలా అలసట, వెయిట్ లాస్, ఈ రెండు ముఖ్యమైనవి. ఆకలి లేకపోవడం, కొత్తగా ఎక్కడన్నా గడ్డ కనిపించటం, ఆ గడ్డ చాలా వేగంగా అభివృద్ధి చెందడం సైజులో ఆ క్రమంలో, ఇది నార్మల్. ఒక్కొక్క అవయవానికి వస్తే పైనుంచి కిందకు వద్దాం. చర్మంలో మీకు కొత్తగా ఒక నల్ల మచ్చ కనిపించింది, అది చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతుంది అనిపిస్తుంది, అలాంటిది అవ్వచ్చు. నోట్లో చూసుకుంటే ఒక పుండు మానట్లేదు, ఖచ్చితంగా వస్తూనే ఉంది, పెరుగుతూనే ఉంది, అది అవ్వవచ్చు. వాయిస్ చేంజ్, మీ మాట, మీ మీ వాయిస్లో చేంజ్ ఎవరో చెప్తున్నారు మీకు, కానీ మీరు అశ్రద్ధలో పనిలో పడి రోజు నేను పొద్దున్నే వెళ్ళాలి వచ్చేయాలి, ఆ అశ్రద్ధ ఏదైతే ఉంటుందో మీరు అది గమనించడాన్ని అది తగ్గించేస్తుంది.
Okay okay.
రొమ్ములో గడ్డలాగా ఫామ్ అవడం, ఒక బరువుగా అనిపించటం, రొమ్ము హెవీగా అనిపించటం, ఒక తెలియని ఒక అది నొప్ప బరువా అనేది మనకి తెలియదు అనమాట, అలా అవ్వటం.
Right.
పొట్టలో మీరు ఎన్ని గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకున్నా గ్యాస్ తగ్గట్లేదు, తిన్నది తేపుల్లాగా వస్తూనే ఉంది, లేదా అన్నం ఇక్కడే ఆగిపోయినట్టు అనిపిస్తుంది, ఇది అవ్వవచ్చును. ఇంకొంచెం కిందకు వెళ్తే యూరిన్లో రక్తం రావడం, కిడ్నీలో ఇబ్బంది వస్తే. ఇంకొంచెం కిందకు వెళ్తే పొట్ట పెద్ద పేగు చిన్న పేగులు వాటిల్లో చూస్తే మీకు కొత్తగా కాన్స్టిపేషన్, మల విసర్జనలో ఇబ్బంది, ఇంకా పూర్తిగా పోలేదేమో, ఇంకా ఏదో ఉంది అక్కడ ఆగిపోయింది అని ఇబ్బంది. ఇదంతా ఏంటి, ఒక క్యాన్సర్ గడ్డ అక్కడ అడ్డుకుంటుంది, అది మీ రెగ్యులర్గా రోజు చేసే మీ క్రమాన్ని ఎక్కడో ఆపుతుంది. ఆ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనింపుగా ఉండాలి. ఎక్కువసార్లు మోషన్కి వెళ్తున్నానే, కింద రక్తం వస్తుందా, కింద నుంచి ఏదో జిగటగా బంకగా తెలుస్తుంది, నేనేదో తిన్నానులే, నో, అది ఎప్పటి నుంచో జరుగుతుంది, అది మీకు సంకేతాన్ని ఇస్తుంది, మీరు గ్రహించాలి.
Right.
Doctor దగ్గరికి రండి, అప్పుడు మేము మీకున్నాం సాయం చేయటానికి.